పండు ఎలాగెళ్తారు పండు? చూడు ఎలాగెళ్తారు పాములు. పండు. దేవేంద్రుని కోరిక మేరకు కృత్తికా లోక నక్షత్ర దేవతలైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి స్థానం ఇచ్చి అల్లారు ముద్దుగా పెంచుట. కృత్తిక పండు దేవేంద్రుని కోరిక మేరకట కృత్తికా లోక నక్షత్ర దేవతలైన ఆరుగురు కృత్తికా నక్షత్ర దేవతలట పెంచారట అల్లారు ముద్దుగా.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి స్తన్యం.
స్వామిని అంటే అల్లారు ముద్దుగా పెంచారు. దా పండు ఇటు చూపు.
శివపార్వతుల సంఘం ఫలితంగా మహోన్నత శక్తి.
చాలా చక్కగా ఉంది. శివపార్వతులు సంగమ ఫలితంగా మహోన్నత అద్భుత శక్తి ఉద్భవించింది. ఆ అద్భుత శక్తి చాలా అందాలుగా వడివడి ఇలాగా ఈ పేర్లు కూడా తల్లిదండ్రులైన శ్రీ పార్వతీ పరమేశ్వరుల తమ కుమారుడైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని కైలాసమునకు తీసుకొని వచ్చుట. అయి సుబ్రహ్మణ్య స్వామి. తర్వాత తల్లిదండ్రులైన శ్రీ పార్వతీ పరమేశ్వరుల సమక్షంలో తల్లి అయిన పార్వతీదేవి కుమారుడైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి శక్తి అనే ఆయుధాన్ని బహుకరించి పాజులో పెట్టు. మరి ఇందులో నరసాడు పంతులు అని ఉంటుంది, తీసి కాపీ చేసి బాబాయ్కి పేస్ట్ చేయి. బ్రహ్మ విష్ణు దేవతల సమక్షంలో సుబ్రహ్మణ్య స్వామి వారి తండ్రి అయిన పరమేశ్వరునికి ఓంకార మంత్రంలోని అర్థాన్ని వివరించి తన తండ్రికి స్వామివారు గుడిలో కోట. ఓకే ఇంత పెద్ద విగ్రహాన్ని అక్కడ ముట్టుకోలేము, ఇక్కడ పట్టుకోగలము పెద్ద విగ్రహాన్ని.
నాన్న నాగేశ్వర నాగేంద్రుడి స్వామి. ఇదంతా సుబ్రహ్మణ్య స్వామి వారి చరిత్ర. చెప్పు. తల్లిదండ్రులైన శ్రీ పార్వతీ పరమేశ్వరుల బ్రహ్మ విష్ణు గణపతి ఇంద్రాది దేవతల సమక్షంలో బ్రహ్మదేవుడు పురోహితునిగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి దేవసేన అమ్మవారికి కళ్యాణం జరిపించారు. అవునా? దేవసేన నేను బాహుబలిలోనే అనుకున్నాను. ఇక్కడ దేవసేన అంటే దేవుళ్ళ నుండే తీసుకున్నారు వాళ్ళు, నాకు తెలియదు. నెక్స్ట్ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు శ్రీ వల్లిదేవి బంధుమిత్ర కుటుంబ సభ్యుల సమక్షంలో గణపతి నారదుడు దేవతల సమక్షంలో వల్లీదేవిని పరిణయమాడారు. ఇద్దరా సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరు అంటే వల్లీదేవి దేవసేన.
దేవసేన.
నెక్స్ట్ క్షీరసాగర మథనంలో కవ్వంగా మారిన ఆదిశేషుని శరీరం కృశించింది. తనకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించమని ఆదిశేషుడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రార్థించుట, స్వామివారు అనుగ్రహించి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించుట. ఆదిశేషునికి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చింది సుబ్రహ్మణ్య స్వామి. చూసావా ఇక్కడ నాగేంద్ర స్వామి. శ్రీరాముడు బ్రహ్మవంశంలో వాడైన రావణాసురుని సంహరించి వచ్చిన శ్రీరామునికి బ్రహ్మహత్య దోషం కలిగింది. ఆ బ్రహ్మదోషం తొలగించమని శ్రీరాముడు సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రార్థించుట, స్వామివారి దోషాన్ని తొలగించుట.
రామనారాయణ అయితే మరీ దీనిలాగా ఉన్నాయి గణేష్.
అబ్బా, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు భక్తులకు వల్లీదేవి పుత్రులకు ఆరు ముఖములతో షణ్ముఖంగా
షణ్ముఖ.
ఉండు. సుబ్రహ్మణ్య స్వామి, నాగేశ్వర, వల్లీదేవి, దేవసేన, సరస్వతి, సుబ్రహ్మణ్య స్వామి. ఓం
నాగదేవత. శరవభవ శరవణ భవ.
శరణవ
శరవణ భవ.
శరవణ భవ. ఓకే, క్లోజ్ అట. ఇక్కడ కూడా ఉయ్యాలంటారు.